సో దాని తగ్గట్టు మరి ఇప్పుడు రమ్య మేడం ఏం చెప్తారో విందాం. మేడం.
మేడం, సమాజంలో ఒక కొన్ని లక్షల మంది సీక్రెట్‌గా ఉన్న వ్యక్తులకి వీళ్ళు బాడీ పార్ట్స్ అని అనుకోవాలి. ఎందుకంటే మన ఇండియన్ కల్చర్‌లో అబ్బాయి, అమ్మాయే మ్యారేజ్ చేసుకోవాలి. ఆ సాంప్రదాయాలు గాని, ఆ ఆచారాలు గాని, ఎంత ముసలోడైనా, ఎంత చిన్న అమ్మాయినైనా పెళ్లి చేసుకోవచ్చు కానీ, ఒక అబ్బాయి, అబ్బాయి పెళ్లి చేసుకోకూడదు.
అవును.
ఒక అమ్మాయి, అమ్మాయి పెళ్లి చేసుకోకూడదు.
అవును.
నెక్స్ట్ మన చట్టాలు కూడా ఇంకా అంతగా డెవలప్ అవ్వలేదు.
అవును.
దానివల్ల ఎలా అయిపోయిందంటే వీళ్ళ పెంపకాలు తల్లిదండ్రులు తెలిసినా బయటికి తెలియనివ్వకుండా సప్రెస్ చేసి ఉంచేయడం. ఒకవేళ తెలియకుండా వీళ్ళు భయపడి ఆ పేరెంట్స్‌కి చెప్తే ఎట్లా ట్రీట్ చేస్తారు? సిబ్లింగ్స్ ఎట్లా, అన్న చెల్లెళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారని 90% జనాలు ఇలా ఫీలింగ్స్ ఉన్న వ్యక్తులు చెప్పరు. సో, ఇక్కడ అబోవ్ 50% ఫీలింగ్స్ ఉన్న వ్యక్తులు కొన్ని రోజులకి సప్రెస్ చేసుకోలేక ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం తెగిచ్చేసి ఇంటిని కాదనుకోని బయటకొచ్చి అలా బాడీని కూడా చేంజ్ చేసుకుంటున్న వ్యక్తులు, ఆ అసోసియేషన్స్ ఏమున్నాయో చూసుకొని వాటిలో జాయిన్ అవుతున్న వ్యక్తులు ఉన్నారు. సో, వాళ్ళేం చేస్తారంటే అసోసియేషన్‌లో మెంబర్‌షిప్‌లు తీసుకున్నాక పూర్తిగా కన్వర్ట్ అవ్వడం, ఆ వ్యక్తుల్నే వాళ్ళకి నచ్చిన వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవడం, ఆ వేలో ఏ జాబ్స్ ఉంటాయో అవి చూసుకోవడం అనేది. ఇలా 50% కంటే ఆ ఫీలింగ్స్ 50% కంటే తక్కువ ఉన్న వ్యక్తులేంటంటే బయటికి చెప్పుకోలేరు. సమాజంలో ఎలా బతకాలో అందరిలాగా మేము బతికేయాలని ఒక మాస్కు. దానివల్ల అన్‌సాటిస్ఫాక్షన్ లైఫ్ వాళ్ళకి. ఇప్పుడు ఇతని పరిస్థితి అదే. ఇతను బిలో 50% ఉన్నాడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కరెక్ట్ అమ్మాయి దొరికుంటే ఆ ఫీలింగ్స్ పూర్తిగా పిల్లల్ని కనడానికి వీటికి వెళ్ళేవి. ఒక అమ్మాయి ఇతని బిహేవియర్‌ని అర్థం చేసుకునే అంత లేకపోవడం వల్ల బయట అమ్మాయిలు అలాగే ఉన్నారు. అబ్బాయిలే ప్రతీదీ చేయాలి తప్ప అమ్మాయిలు ఒక అబ్బాయిని లవ్ చేశాం కాబట్టి అబ్బాయిని మార్చుకొని అబ్బాయితో ప్రేమగా ఉండి అతనికి ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా క్యూర్ చేద్దాం అనేంత ఓపిక ఏ అమ్మాయికి లేదు. అసలు భార్యలకే లేదు, లవర్‌కి ఎక్కడ ఉంటది. సో, ఈ సిట్యుయేషన్ వచ్చినప్పుడు కర్మ కొద్దీ ఈ అబ్బాయికి అలాంటి అమ్మాయి దొరికింది. దానివల్ల అమ్మాయి అమ్మాయి వరకు కట్ చేసుకుంది. వాడుకున్నంత వాడుకొని వెళ్ళిపోయింది. ఇతన్ని ఇలాగే వదిలేయకుండా కరెక్ట్‌గా అమ్మాయి దొరుకుంటే మేబీ అమ్మాయినే చేసుకునేవాడు. అమ్మాయితోటే అన్నీ నడిచేవి. ఇక్కడ అతనికి ఆ పరిస్థితి లేదు కాబట్టి లీగల్‌గా ఇప్పుడు అతనికేంటి ఇంకొక అబ్బాయి దొరికేసాడు. ఇక ఇది 70%కి వెళ్ళిపోయింది. ఇతను మళ్ళీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అయితే జరిగే పని కాదు. ఎందుకంటే ఒక జెంట్‌ని ఫిజికల్‌గా ఎలా ఉంటదనేది ఆ టేస్ట్ అతనికి తెలిసింది కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ ఉంటాడు. ఇక ఇతను సార్ దగ్గరికి మనం అనుకున్నట్టుగా కౌన్సెలింగ్‌కి పంపించి ప్రొసీడింగ్స్ ఏమన్నా చూడడానికి అవకాశం ఉంది.
కౌన్సెలింగ్ పంపిస్తే
దీనికి చట్టం ఏం చెప్తుందంటే యాక్చువల్‌గా ఇతను నాకు అన్యాయం జరిగింది కదండీ! ఒక అబ్బాయి నన్ను లవ్ చేసి ఫిజికల్‌గా వాడుకొని ఇప్పుడు నేను రేప్ చేశాను అన్నట్టుగాను ఇలా చెప్తున్నాడంటే మన ఇండియాలో ప్రెజెంట్ దీనికి సంబంధించి ఏ చట్టాలు లేవండి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్‌గా ఒక అబ్బాయికి అన్యాయం జరిగిన అమ్మాయేలో నా అన్యాయం చేసినా, లవ్ చేసి, ట్రాప్ చేసి, మోసం చేసి, వదిలేసి వాడుకున్నా అమ్మాయి మీద కేసేయడానికి లేదు. అలాగే అబ్బాయే మోసం చేసినా వీళ్ళ మధ్య చాలా సమస్యలున్నాయి. ఇప్పుడు వీళ్ళకి ఒక అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళని ఎవరన్నా రేప్ చేసినా సమాజంలో వాళ్ళు పాపం ఫుట్‌పాత్స్ మీద అట్లా పడుకున్నప్పుడు వాళ్ళ స్టోరీస్ వింటే తెలుస్తదండి. చాలా పెద్ద మంది పెద్ద పెద్ద వీఐపీలు గాని, వీళ్ళు గాని వాళ్ళని పిలిచి రేప్ చేస్తున్న కేసులు, పోలీసులు రేప్ చేసే కేసెస్ వాళ్ళెక్కడ కంప్లెయింట్ ఇచ్చుకోలేరు. ఎందుకంటే చట్టం లేదట్లా. ఇక్కడ మనం మాట్లాడేది ఐపీసీ సెక్షన్ 377 గురించండి. అన్‌న్యాచురల్ సెక్స్ అన్నమాట. అంటే యానిమల్స్‌ని సెక్స్ చేయడం, యానిమల్స్ తోటి. ఇట్లా మన చట్టం యాక్సెప్ట్ చేయని రిలేషన్స్ తోటి సెక్స్ చేయడం అనేది ప్రెజెంట్ దాని మీద మనం ఇంకా జడ్జ్‌మెంట్స్ ఏమి రాలేదు. కొత్త చట్టాలు కూడా ఏమి రాలేదు. సో, ఈ అన్‌న్యాచురల్ సెక్స్ వచ్చినప్పుడు అంటే యానిమల్స్ గాని ఇంకేదన్నా ఆ టైంలో ఖచ్చితంగా కేస్ ఫైల్ చేస్తారు ఎవరైనా గాని. సో, ఇట్లాంటి విషయాన్ని వచ్చేసరికి వీళ్ళకొక అసోసియేషన్ ఉంది. వీళ్ళకొక లిబర్టీ ఉంది. ఇంకా ప్రెజెంట్ దీని మీద సుప్రీం కోర్ట్‌లో జడ్జ్‌మెంట్స్ పెండింగ్ ఉన్నాయి. మేబీ అది సక్సెస్ అయితే గనక వీళ్ళకి పూర్తి స్థాయి లైసెన్సు, వీళ్ళ మీద కూడా అన్యాయాలు జరిగితే కేసులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇక వీళ్ళ కేసు విషయానికొచ్చేసరికి యాక్చువల్‌గా ఇతను ఇక పూర్తి స్థాయిలో జెంట్స్‌నే ఇష్టపడతాడనేది మనకు క్లారిటీ వస్తుంది. అతను ఒప్పుకోకపోయినా మేబీ కౌన్సెలింగ్‌కెళ్ళినాక అతనికి అది క్లారిటీ వస్తది. ఇతను అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి పనికిరాడు. ఎందుకంటే సమాజం కోసమో, ఫ్యామిలీ కోసం అతని కనుక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండదు. ఆ అమ్మాయి ఇతను ఇంపార్టెంట్ ఏమో అనుకోని కొన్ని రోజులకి కేసులు ఫైల్ చేస్తది. ఆ ఫ్యామిలీ కేసులన్నీ తిరగడం కంటే చేసుకోకుండా ఉండడం బెటర్. ఇతను అబ్బాయిని పెళ్లి చేసుకోవడం బెటర్. ఇక అతని విషయానికొచ్చేసరికి రాజు ఆ సిట్యుయేషన్‌కి తగ్గట్లు మేబీ అప్పటికి లవర్ లేకపోవడం, కొంతమంది ఫిజికల్ నీడ్స్ కంట్రోల్ చేసుకోలేక ఇందాక నేను చెప్పినట్టు యానిమల్స్ తాగి ఇట్లా ఉన్నప్పుడు ఎలా చేస్తారో, ఎవడో ఒకడులే అన్న ఒక ప్రొసీడింగ్స్‌లో ఆయన కమిట్ అయ్యాడు గానీ, అతను మాట్లాడుతున్న విధానంలో చాలా అబద్ధాలు కనిపిస్తున్నాయి మనకి. ఫస్ట్ ఏమో అసలు సంబంధమే లేదండి అన్నాడు. స్టోరీయే తెలీదన్నాడు. అతను ఎంత ఓదార్చకపోతే ఇతను అతని మీద పూర్తిగా డిపెండ్ అవుతాడు. సో, వీళ్ళ మధ్య ఆల్రెడీ ఫోటోస్ కూడా ఉన్నాయి. అది ఆల్రెడీ మనం ఇంత ఓపెన్‌గా ఛాలెంజ్ చేసినప్పుడు మనం నమ్మొచ్చు. సో, ఇక్కడ అతను జస్ట్ ఆ టైంకి ఒక్కసారి జరిగిన ఇన్సిడెంటే తప్ప పూర్తిగా అబ్బాయి అంటే ఇంట్రెస్ట్ లేదు. ఆ సిట్యుయేషన్‌కి ఎవరైనా ఒకటే అతనికి. చెట్టైనా ఒకటే, పుట్టైనా ఒకటే, యానిమల్ అయినా ఒకటే, అబ్బాయి అయినా ఒకటే, అమ్మాయి అయినా ఒకటే. ఇప్పుడు అతనేంటి నాకు ఇతను వద్దండి. నాకొక అమ్మాయితోటి ఆల్రెడీ సమ్ లవర్ ఉంది. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటే, అప్పుడు ఇతను విక్టిమ్ అవుతాడు. విక్టిమ్ అయినప్పుడు ఇతనికి కేసులు వేసే రైట్స్ ఉన్నాయా అంటే, చట్ట ప్రకారం ఇతనికి ఎటువంటి రైట్స్ లేవు. మనం ఇతన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే అతను పెద్ద ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అతను ఆల్రెడీ లేడీని పెళ్లి చేసుకుంటాడు, వెళ్ళిపోతాడు, తిరిగేస్తాడు. కాకపోతే ఈ స్టేజ్ మీద మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటమ్మా అంటే, ఆల్రెడీ ఒక అమ్మాయి చేతిలో మోసపోయాడు. మీరు కూడా మోసం చేశారు. సో, దానికి మీరు అతని సూసైడ్ అటెంప్ట్స్ ఏమో చేయకుండా సార్ కౌన్సెలింగ్ ఇచ్చేలోపు మీరు కొంత మోరల్‌గా సపోర్ట్ ఉండడం బెటర్. ఎందుకంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోమని మేము చెప్పం. నువ్వు ఖచ్చితంగా ఈవిడ్ని పెళ్లి చేసుకోవాలనే చట్టాలు లేవు. లేకపోతే ఈరోజు తీసుకెళ్ళి లోపలేయొచ్చు. ఎందుకంటే నువ్వు ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఎట్లాగో ఒక అబ్బాయిని కూడా అలాగే వాడేసుకున్నావు. కర్మ కొద్దీ అబ్బాయిలు కేసులేయడానికి లేదు కాబట్టి నువ్వు ఈరోజు రిలాక్స్‌గా కూర్చోగలిగావు. ఇతన్ని మేము ప్రెజర్ చేయలేం అబ్బాయిని పెళ్లి చేసుకో బాబు అని. కాబట్టి అతనికి మేము కౌన్సెలింగ్ ఇస్తాం. అప్పటిదాకా ఒక అమ్మాయి మోసం చేస్తే ఏ రకంగా అయితే అతను ఫీల్ అయ్యి డిప్రెషన్‌లోకి వెళ్ళాడో, ఇప్పుడు కూడా మీ వల్ల అలాగే జరిగింది. ఇది కొంచెం ఎక్సీడ్ అవ్వచ్చు. ఇంకా మనుషులే ఇలా ఉన్నారు అనుకుంటాడు. మళ్ళీ ఇంకేదో చండాలపు ఆలోచనలు తీసుకోకుండా మీరు కొంత సపోర్ట్‌గా ఉండాలి. నెక్స్ట్ దయచేసి ఇంకెప్పుడు ఏ అబ్బాయిని, ఏ అమ్మాయిని మోసం చేయకండి. ఇప్పుడు నువ్వెవరైతే లవ్ చేస్తున్నావో అది రియల్‌గా ఉండాలి. ఎప్పుడు కూడా ఫిజికల్ నీడ్స్‌లో అవసరాల కొద్దీ ఎవరో ఒకళ్ళని వాడేసుకోవడం కాకుండా, ఆ చేసుకునే అమ్మాయితోటి పర్ఫెక్ట్‌గా ఉండండి. రియల్‌గా ఉండండి అని మా రిక్వెస్ట్. మేడం ఇతనికి కౌన్సెలింగ్ అవసరం.
సో అది ప్రవీణ్ గారు విన్నారు కదా, డాక్టర్ గారు చక్కగా చెప్పారు, మేడం చెప్పారు.
లీగల్‌గా ఇతను వీళ్ళ మీద కేసులేయడానికి ఉండదు.
కేసులు పెట్టడానికి లేదు. ఆ అబ్బాయి ఏమో మీకు సపోర్టివ్గా పెళ్లి చేసుకుంటా అన్నట్టు లేదు, వేరే అమ్మాయిని చూసుకుంటానని చెప్పేసి అంటున్నాడు. కాబట్టి మీరు కొంచెం మెచ్యూర్డ్గా ఒక ఎంప్లాయీ కాబట్టి మీరు కౌన్సిలింగ్కి వెళ్ళి మీరు కొంచెం మార్చుకొని మీకు ఏది కావాలో అది నచ్చినట్టు చేస్తే బాగుంటుంది. ఆ లోపు మళ్ళీ మేడం అన్నట్టు సూసైడ్ అటెంప్ట్ ఇవన్నీ కూడా పక్కన పెట్టేయండి. మన లైఫ్ ఎందుకండి వేరే వాళ్ళ కోసం వేస్ట్ చేసుకోవడం చెప్పండి. సో చక్కగా సార్ని కలవండి, మంచి కౌన్సిలింగ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి.
ఒక ఫైనల్ పాయింట్ మేడం. మేము ఎల్‌జీబీటీక్యూస్‌కి మేమేమి విరుద్ధం కాదు. అటువంటి ఆలోచనలు గాని, అటువంటి శైలులు గాని, అటువంటి వ్యక్తిత్వం ఉండేటటువంటి వాళ్ళకి మేము విరుద్ధం కాదు.
అసలది తప్పు కూడా కాదు. అది మీ సహజంగా మీ ఫీలింగ్స్ అవి.
ఎందుకంటే మేమంతా కూడా ఏంటంటే అది ఒక బయోలాజికల్ ప్రాసెస్ కిందే మేము కన్సిడర్ చేస్తాం. ఇదేదో బిహేవియరల్ కాదు. నాకు ఆళ్ళ మీద వీళ్ళ మీద కోరిక కాబట్టి అటువంటి బంధాన్ని విరగ్గొట్టేటటువంటి ఉద్దేశం ఈ వేదిక లేదు. మా ఆలోచనలో లేదు. ఎందుకంటే మేమందరం సైంటిఫిక్ పీపుల్, లీగల్ పీపుల్ కూడా. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ ఎందుకు ఇది అంటున్నామంటే కనుక ఇది వన్ సైడెడ్ షో కాబట్టి. అంటే ఈరోజు ప్రవీణ్ రాజుని ఇష్టపడ్డాడు కానీ రాజు ప్రవీణ్‌ని ఇష్టపడట్లేదు. కాబట్టి ఒక అమ్మాయి అబ్బాయిని యూనిలేటరల్‌గా ప్రేమించుకుని బైలేటరల్‌గా ప్రేమించుకోకపోతే ఏ విధంగా అయితే కనుక ఎవరి దారి వాళ్ళని చూసుకోండి, బలవంతం పెట్టుకోవద్దు, సూసైడ్ చేసుకోవద్దు అనేటటువంటి మాట ఎలా అయితే అంటామో అదే ఎక్స్‌ప్లనేషన్ ఇక్కడ కూడా ఇస్తాం. రాజు స్వేచ్ఛగా తన నిర్ణయం తను తీసుకోవచ్చు. ప్రవీణ్‌కి రాజు మీద ఒక ఇంక్లినేషన్ ఉన్నా కూడా ప్రవీణ్ ఆలోచన శైలిని మార్చుకుని తన జీవితంలో ముందుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి అనేటటువంటిదే మా భావన.
అది.
ప్రవీణ్ గారు ఈ స్టేజ్ మీద మా రిక్వెస్ట్ మీరు కౌన్సెలింగ్‌కొస్తే బెటరు. మిమ్మల్ని మేము ప్రొటెక్ట్ చేసిన వాళ్ళం అవుతామని.
ఎస్,
వస్తారా మీరు?
వస్తానండి.
అదే చెప్పాను కదా, మెచ్యూర్డే కాబట్టి నువ్వు చక్కగా కౌన్సిలింగ్ తీసుకోండి, హ్యాపీగా ఉండండి.